దుర్గమమైనది Durga, దుర్గతి నాశనం చేసేది Durga. మాటకి మనసుకి అందని అనిర్వచనీయ పరబ్రహ్మ స్వరూపమే Durga. దుర్భిక్షాల్ని పారద్రోలి దురితాల్ని నివారించేది Durga. అలాంటి Durga స్వరూపం పరమ సుప్రసన్నంగా, మనో ఆహ్లాద భరితంగా విజయదుర్గా స్వరూపంగా గర్భాలయంలో కొలువుదీరి ఉంటుంది. అభయహస్త ముద్రదాల్చి పద్మపుష్పాన్ని చేతబూని శంఖుచక్రాల్ని ధరించి శుద్ధ సాత్విక రూపిణిగా విజయదుర్గ తేజరిల్లుతుంది.
గర్భాలయంలో అనంత దివ్యకాంతి పుంజాల్ని వెదజల్లుతూ సుస్మిత శోభితంగా చల్లని చూపులతో వరాల సిరుల తల్లి దుర్గమ్మ తేజరిల్లుతోంది.
కల్పవల్లి దేవి దుర్గమ్మ,
పసిడివర్ణ ముఖారవిందంతో అందంగా తీర్చిదిద్దిన అలంకార విశేషాలతో సర్వాభరణాలను ధరించి జగదేక సమ్మోహనమూర్తిగా అమ్మ ఆకట్టుకుంటుంది. జగన్మాత హిమవంతుని కుమార్తె. ఆ మిసిమి చెందిన హిమం శరీరమంతా ఆవరింపజేసుకున్నట్టుగా రజత కవచాలంకృతంగా దుర్గామాత విరాజిల్లుతోంది. రజతమయ కవచంతో, మకర తోరణంతో, కర్ణాభరణ విశేషాలతో అమ్మవారు అలరారుతోంది. చతుర్బాహువులతో పైచేతుల్లో శంఖచక్రాల్ని ధరించి, క్రింది హస్తాలలో కుడి చేతిని అభయముద్ర దాల్చి, ఎడమచేత పుష్పాన్ని ధరించి ఉంటుంది.
నలుదిశలలో ఉన్న నాగజ్యోతి దుర్గమ్మ
నారాయణిగా ఓంకారనాద రూపిణి విజయదుర్గాదేవి ప్రకటితమవుతుంది. అమ్మవారి మూల విరాట్కి ఇరువైపులా పలు దేవతా ఉత్సవమూర్తులుంటాయి.
అవనీలే కల్పవల్లి దేవి దుర్గమ్మ, అందాల తల్లి మా Vijaya దుర్గమ్మ. అవనీలే కల్పవల్లి.
ప్రత్యేకించి ప్రతి మంగళ శుక్రవారాలలో ఈ సన్నిధికి భక్తులు విశేషంగా విచ్చేస్తారు.
మా Vijaya దుర్గమ్మ.
అవిద్యానాం అంతస్థిమిరమిహిర దీపనగరి, జడానాం చైతన్యస్థ బకమకరంద శృతిఝరి, దరిద్రాణాం చింతామణి గుణనికా, జన్మజలధౌ నిమగ్నానాం దంష్ట్రామురరిపు వరాహస్య భవితి.
అజ్ఞానపు చీకట్లను పారద్రోలే వెలుగువు నీవు. మూర్ఖులకు సైతం వివేకాన్ని ప్రసాదించే తల్లివి నీవు. మానవుల్లోని జడత్వాన్ని తొలగించి అన్ని రకాల దారిద్ర్యాల నుంచి ఉద్ధరించే చింతామణివి నువ్వు అంటూ ఆదిశంకరులు దుర్గమ్మను స్తుతించారు. అలాంటి దుర్గామాత ఇక్కడ విజయదుర్గాదేవిగా పూజలందుకుంటోంది.
మహాకనక Durga Vijaya కనక Durga పరాశక్తి లలిత శివానంద చరిత. మహాకనక Durga Vijaya కనక Durga పరాశక్తి లలిత శివానంద చరిత. శివంకరి శుభంకరి పూర్ణచంద్ర కళాధరి బ్రహ్మ విష్ణు మహేశ్వరుల సృష్టించిన మూల శక్తి అష్టాదశ పీఠాలను అధిష్ఠించు ఆదిశక్తి. మహాకనక Durga Vijaya కనక Durga పరాశక్తి లలిత శివానంద చరిత.
నవదుర్గా స్వరూపాలలో వివిధ Durga నామధేయాలలో విజయదుర్గాదేవి రూపం ఎంతో విశిష్టమైనదిగా చెబుతారు. దుర్గానామాన్ని మహామహిమాన్విత మంత్రంగా వేదవాంగ్మయం పేర్కొంది. ఈ నామానికి అర్ధశక్తితో పాటు శబ్దశక్తి కూడా ఉంది. ఆ అర్థాల్ని సంభావించి ఈ నామాన్ని ఉచ్చరిస్తే దివ్య ఫలితాలను అందుకోవచ్చని మంత్రశాస్త్రం స్పష్టంగా చెబుతోంది. సహించలేని కష్టాల నుంచి ముక్తి పొందడానికి, సాధించలేని వ్యవహారాలను సుసాధ్యం చేసుకోవడానికి విజయదుర్గాదేవి ఆరాధనే తరుణోపాయంగా చెబుతారు. అలాంటి విశిష్ట విలక్షణ స్వరూపిణి దుర్గమ్మ భక్తుల పాలిట కల్పతరువై కొంగు బంగారమై Kadapa నెలవులో విలసిల్లుతోంది. అమ్మవారి పాదపీఠ సమక్షంలో శ్రీచక్రపీఠముంటుంది. ఇక్కడే ప్రత్యేకాసనంలో ఉన్న దుర్గామాతకు నిత్య కుంకుమార్చనలను నిర్వహిస్తారు.
Vijaya Durga నీదు విభవము చూడగా వేయి కనులైనను చాలవమ్మా. Vijaya Durga నీదు విభవము చూడగా వేయి కనులైనను చాలవమ్మా. 16 కళలతో వెలుగొందుచున్నట్టి Kadapa స్థిరవాసిని కళ్యాణ రూపిణి Vijaya Durga నీదు విభవము చూడగా వేయి
విజయదుర్గాదేవి సన్నిధిలోనే ప్రత్యేకంగా విజయగణపతి సన్నిధి అలరారుతోంది. ప్రతి బుధవారం సంకష్టహర చతుర్థి నాడు గణపతిని భక్తులు విశేషంగా ఆరాధిస్తారు. ఇదే సన్నిధిలో ప్రత్యేకమైన సువిశాల మంటపంలో నవగ్రహ మంటపం కూడా నెలకొని ఉంది. గ్రహదోషాలున్నవారు శక్తి ఆరాధన తరువాత నవగ్రహాదులను పూజించి ప్రదక్షిణలు గావిస్తే విశేష ఫలితాలేర్పడతాయి.